దొరసాని ఒక జానపద కథ. ఒక ఊళ్ళో దొర దొరసాని ఉండ్రి. బిడ్లు ఉండలేదు. తపస్సు చేసిరి. భగవంతుడు ఆడబిడ్డ కావాలనా మగబిడ్డ కావాలనా అని అడిగే, ఆడబిడ్డని ఇవ్వమనే. దొరసానికి బిడ్డాయ, బాగా చదివించిరి. బడికి పోయేటప్పుడు వచ్చేటప్పుడు ఎలుగు కనిపించాలని ముక్కెర చేయించే. ఒక దినం బిడ్డ నిద్ర లేవలేదు. బడికి వద్దని తండ్రి ఉద్యోగానికి బాయ్. బిడ్డ లేచిన తరువాత తల్లి బడికి వద్దనే నేస్తగత్తెలకు చెప్పలేదు, గురువులకు చెప్పలేదు, చెప్పి వస్తానని బాయ్. వచ్చేటప్పుడు ముక్కెర కింద పడిపోయాయి. ఇంటికొచ్చిన తర్వాత తండ్రి ఎలుగు పడలేదే, నత్తు చూడమని. రాయి లేదు, ఎందుకు ఈ బిడ్డ అని పెట్టె చేయించి బిడ్డను పెట్టి బీగాలేసి ఎక్కడైనా పారేసి రమ్మని. ఊరి దగ్గర ఒక రాగిమానుంది. సేవకులు పెట్టెను తగలగట్టేసి వచ్చిరి. పట్నంలో ఒక దొర, దొరసాని, వారికి ఒక కొడుకు, పరదానికి ఒక కొడుకు, ఇద్దరు మంచి స్నేహితులు. వీళ్ళిద్దరూ రాగిమాను కాడ వచ్చే అలవాటు. పెట్టెను చూచి పరదాని కొడుకు, దొరకొడక దొరకొడక, అక్కడ పెట్టె నాది అనే. దొరకొడుకు పెట్లో ఉండేది నాది అనే. పెట్లో బిడ్డను చూచి కళ్ళు చెదిరే. పరదాని కొడుకు పెట్టె అక్కడే వదిలేసే. దొరకొడుకు ఆడబిడ్డ నాది అనే. పరదాని కొడుకు మాట్లాడలేదు. ముందుండే స్నేహమే బాయ్. ఆ బిడ్డ పెద్దదాయ్ పెళ్లి చేసుకునే. పరదాని కొడుకు కనిపెట్టుకునే ఉండే. ఆ బిడ్డకు ఆ బిడ్డ పుట్టే. పరదాని కొడుకు కనిపెట్టుకునే ఉండే. ఆ బిడ్డ మొగుంతో, నా తల్లిదండ్రులు నన్ను ఎందుకు పారేసినారో తెలియదు, మీరెంతో సాయం చేసినారు, నా తప్పేమిటో తెలుసుకోవాలే అని యజమానులను అడిగి సైన్యం తీసుకునే. పరదాని కొడుకు దండుకు పెద్ద అయ్యే. అందరు వెళ్ళిరి. పరదాని కొడుకు ఎక్కడెక్కడికో తీసుకొని పాయ్. రాత్రికి అడవికి వెళ్ళిరి. అన్నానికి ఏర్పాట్లు జరిగే. అన్నం చేయించి పరదాని కొడుకు కూరలో మిఠాయి వేసే.
అది తిని అందరికీ మత్తెక్కే. ఆమెకు మాత్రం పెట్టలేదు. ఆమె దగ్గరకు వచ్చి, ఆ దినం నిన్ను కనుక్కుంది నేను, నువ్వు దొరకొడుకును పట్టుకున్నావు, ఇప్పుడు నాతో రా అనే. ఆమె ఎక్కడికి అనే. ఎక్కడికో రా అనే. ఆమె నేను బయటికి పోయి వస్తాననే. వడిక్కడే పో అనే. నమ్మకం లేకపోతే కొంగు పట్టుకో అన్నది. వాడు ఆమె చీర పట్టుకోగా ఆమె చీర విడుస్తూ పోయి చీరని చెట్టుకు గట్టి పాయ్. బిడ్డ ప్రధాని కొడుకు దగ్గరే ఉండే. వాడు దాన్ని నరికేసే. పొద్దున అందరు పైకి లేచిరి. దొరకొడుకు చూచే. ప్రధాని కొడుకు చేసిందంతా తెలుసుకొని దేశం మీద బాయ్. అక్కడి నుంచి వెళ్ళిన బిడ్డ ఒక పల్లె చేరే. చినిగిన చీర, గాయాలు, ఎర్రిదానిలాగా ఉండే. పల్లెలో ఒక పేదవాడు వక్కాకు వ్యాపారం చేస్తుండే. ఆమె వేషం బాగలేకున్నా రాజకళ ఉట్టిపడుతుండగా ఏం తల్లి అనే. నాకెవ్వరు దిక్కులేరని ఆమె చెప్పగా ఇంటికి పిలుచుకుని బాయ. చీరంతా ఇచ్చా. ఆమె అన్నం వండి పెడుతూ ఉండే. ముసలోడు పొద్దున పోతే సాయంత్రం వచ్చేవాడు. ఆమె ఒకని కంటపడింది. వాడు నాదానికంటే బాగుండది, జతకుంటుంది అని అక్కడే కూర్చునే. మనసులోని రాకపోకలు తెలుసుకొని అన్నం తిని కాచుకొని. మూడో దినం ముసలోడు రాలేదు. వీడు రాత్రి వచ్చి వాకిలి దాన్నే, రాకపోతే ప్రాణం తీస్తాననే. ఆమె వస్తానని కాగితం మీద తన విషయం రాసి పటం దగ్గర పెట్టి వాడితో వాయ్. ఆమె తను తాకితే కాలిపోతావనే 3 నెలలు నోము పట్టినట్టు చెప్పి. 3 నెలలే కదా, 3 నాళ్లలాగా అనుకొని వాడు సరే అనే పండుగ జరపాలనిందామె. ఏం కావాలంటే ఏమి వద్దు, ఆకాశం మీద దుమ్ము అరుసోలెడు, నీళ్ల మీద బుడగలు 2, తూగులమాను పండు, అదే కదలని మాను పండు, నక్కపిట్ట గుడ్డలు 2 తీసుకొని రమ్మని. అవి ఇమ్మని బజార్లో అడగగా అంగడివాడు నేల దుమ్మే డబ్బీలో వేసి ఇచ్చా. ఊర్లో బావిలో నీటి బుడగల కోసం ప్రయత్నించా. బురదంతా వచ్చింది కానీ దాన్నే దుమ్ము మీద వేసుకునే ఇంటికి వచ్చేసరికి ఆమె అక్కడి నుంచి వెళ్ళిపోయింది. పట్నానికి వెళ్ళిన ఆమెకు అక్కడి వాళ్ళు బాగా మర్యాద చేసిరి. రాత్రి ఆమెకు పడకలు అన్నీ ఇచ్చిరి. ఆమెకు నిద్ర పట్టలే. అర్ధరాత్రి ఎక్కడ చూసినా బీగాలేసుండే. నేను గాని సత్యవంతురాలినైతే, పతివ్రతనైతే బీగాలు నేలబడిపోవాలే అనే. అవి పడిపోయాయి. అక్కడే గుర్రం రెడ్డిగా ఉండాది. కూర్చొని నేరుగా ఇంకో పట్టణానికి పోయింది. రాజు లేడక్కడ. ఏనుగుకు సింగారం చేసి పెట్టినారు. ఆ ఏనుగు పూలారాన్ని ఆమెకేసే ఆమె రాజయ్యే. రాజుకు మీసాలు లేవు, ఎవరికి అడిగే ధైర్యం లేదు. ఒకనాడు మంత్రిని పిలిచి కోనేరు తవ్వించాలనే.
తర్వాత బొమ్మలు చేసేవాళ్ళని పిలిపించమనే. కొంత దూరంలో జీనిగల పాపన్న ఉండే, నచ్చిన ప్రతిమను చేసేవాళ్ళనే లోపలికి రమ్మని. వాడు భయపడే. లోపలికి తీసుకొని వచ్చి వాకిలేసా. మంచి చీర రైక అన్ని కట్టుకుని బంగారు ప్రతిమలాగా వచ్చి నిలిసే. అలాంటి ప్రతిమను చేయమనే. వాడు 3 నెలలకి చేసిస్తాననే. ఈ రహస్యం చెప్పావంటే తల బద్దలవుతుందనే. ప్రతిమ పూర్తయిన తర్వాత దాన్ని బావి దగ్గర పెట్టమనే. ప్రతిమను చూచి మంచి మాట్లాడితే బాగా చూడండి, లేకుంటే కొట్టండి అని రాజు ఆజ్ఞాపించా. ఆమెకు చిన్నప్పుడు చదువు చెప్పిన గురువు అటు వచ్చి బొమ్మను చూసి ఏడ్సే. గురువుకు ఆమె అన్ని సౌకర్యాలు చేయించింది. పరదాని కొడుకు వచ్చే బొమ్మను నరకడానికి పోయా. భటులు వాడిని పట్టుకుని వచ్చిరి. వాడిని సంపమని ఆజ్ఞ ఇచ్చా. తర్వాత ముసలాడు వచ్చే చాలా బాధపడే. ఆయనకు సత్కారాలు లభించే. తరువాత ఆమెను పిలుచుకుని వెళ్ళిన వాడు వచ్చే. పరదాని కొడుకు పట్టినగతే వాడికి పట్టే. చివరికి మొగుడు వచ్చే, మొగుడిని తీసుకుని పోయే. తర్వాత ఆమె దొరసాని, అతను దొరైరి రాజ్యానికి దొరతనం చేసుకొని తర్వాత తల్లిదండ్రులు అందరిని పిలిపించి వైభోగంగా ఉండ్రి.